ఏమన్నా దాదాపు నెల అవుతుంది వీడియోలు చేసేకి రాలే, మన వాళ్ళు అంత అడుగుతారు, ఏమన్నా రాకుండానే ఉండవు?
ఏం చేస్తావు హరి, రాత్రిలేమో పందల కాయలి, పగులేమో దావన పోయి వాళ్ళు ఈ మండలు తెంకపోతారని అట్ట మళ్ళా కాయలి. మీ యాడికొచ్చావు హరి నేను?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
A few moments later.
నా రాజేంద్రన్న, ఏందన్నా నువ్వు శ్రీనాథ్ అన్న తోటగా అంటాడని చెప్పి ఇక్కడ పిలిచకొచ్చివి, మొత్తం ఇదంతా తిరిగినా కనపడలే, యాండాడన్నా ఆయన?
అరో ఆడ ఇద్దరు మనుషులు ఉన్నారు, వాళ్ళు అడుగుదాం పోడు. శ్రీనాథ్ అంటే చెప్తారు వాళ్ళు.
ఎక్కు ఎక్కు చెప్తా, ఎక్కు ఎక్కు. ఏంది పన్నా పొద్దు నుంచి తిప్పి తిప్పి చంపుతాను.
శనగ పంట ఏమో కోత కోసే టైం అయింది. ఈ కూలోళ్ళు అంటావా 4-5 రోజులు అప్పదంటారు. రాత్రిళ్ళేమో పందులు వాంచి పారదెంగుతున్నాయి. ఏం చేయాలో దిక్కుతోలేక అల్లాడుతానబ్బా నాయన.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడింది, ఇప్పుడు ఏం చేద్దాం?
అవి మా శ్రీనాథ్ అన్న వాళ్ళ తోట ఆడన్నా?
అటు అటు ముందుకు ముందుకు పోయి, అటు ముందుకు పోతే ముందర ఉంది.
ఈ పక్కన?
ఈ పక్క రైట్ సైడ్ పోతే. అటు అటు ముందుకు ముందుకు పోయి, అటు ముందుకు పోతే ముందర ఉంది.
ఈ పక్కన?
ఈ పక్క రైట్ సైడ్ పోతే.
తోట ఉన్నాడు శ్రీనాథ్.
అన్న, ఉన్నాడు, ఉన్నాడు, పోనా, ఇప్పుడే పోయి పన్నా కొంచెం.
ఎక్కు, ఎక్కు, పో, ఎక్కు.
ఇప్పుడే నేను పాయ పన్నా.
సరే, సరేనా.
Okay, okay.
నా శ్రీనాథ్ అన్న.
హరి, రాజేంద్ర?
ఏమన్నా దాదాపు నెల అవుతుంది వీడియోలు చేసేకి రాలే, మన వాళ్ళు అంత అడుగుతారు, ఏమన్నా రాకుండానే ఉండవు?
ఏం చేస్తావు హరి, రాత్రిలేమో పందల కాయలి, పగులేమో దావన పోయి వాళ్ళు ఈ మండలు తెంకపోతారని అట్ట మళ్ళా కాయలి. మీ యాడికొచ్చావు హరి నేను?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏ శ్రీనాథ్, అందరూ అడుగుతారా మీ శ్రీనాథ్ ఎప్పుడు వచ్చాడు, వీడియోలు ఎప్పుడు తీస్తారని అడుగుతారా. ఈ శనగ పంట ఎప్పుడు అయిపోతుంది, నువ్వు ఎప్పుడు వచ్చావు, మనం ఎప్పుడు వీడియోలు తీస్తావురా?
ఈ శనగ పంట అయిపోయేంత వరకు నేను ఎక్కడ రాలేను రా రాఘవేంద్ర నేను.
ఏం చెప్పావురా?
ఈ శనగ పంట అయిపోయేంత వరకు నేను ఎక్కడ రాలేను రా రాఘవేంద్ర నేను.
కాదున్నా, శనగ పంట కోతకు వచ్చింది, ఇంక కోత కోయకోకుండా ఎందుకు కట్టే పెట్టినావు?
వారం రోజులు కూలి మనుషులు అబ్బలే హరి.
భలే. కాదు, నీ ఎంత పెట్టినావు నన్ను?
10 ఎకరాలు పెట్టినా.
10 ఎకరాలు. రాఘవేంద్ర అన్న 30 ఎకరాలు పెట్టింటే ఒక్క రోజులో శనగలు మొత్తం ఆడిచ్చి కుప్ప దిగినాడు ఇంటికాడ చూడు పోయి.
అదెట్టరా?
కూలోళ్ళు అనుకునేవా? కూలోళ్ళు కాదు స్వామి, మిషన్ ఆయన ఆడిచిన చూపిన తిన్నా.
మిషనా? నాకు చూపిరా ఏందో.
మామూలుగా అయితే కూలోళ్ళు వచ్చాయనుకో, 50 మంది కూలోళ్ళు కోసి కుప్పలేసి మళ్ళీ మిషన్ ఆడిచ్చి శనగలు సంచులకు పట్టి ట్రాక్టర్ ఎత్తుకొని ఇంటికాడ వేసేయాల. ఈ మిషన్ అట్ట కాదు, మొత్తం అదే మిషన్ కొడతా పోతాది చూడదు.
ఇదేంటో డైరెక్ట్ కొడుతుంది, కూలోతో పని లేకోకుండా.
డైరెక్ట్ కొడతాది. ఆ శనగలు అన్ని ఎత్తకొచ్చి ట్రాక్టర్ ట్రాలీలో పోతది. ఆ శనగలు తీసి మనం ఇంటికాడ కుప్పలు కుప్పలు వేసుకోవడమే.
ఓ శనగేనా ఇంకా ఏమన్నా కొడుతుందా ఇది?
శనగ, కంది, మొక్కజొన్న, జొన్న, కుసాలు.
ధనియాలు కూడా కొడుతుందా?
ధనియాలంటే చిన్న మిషన్, వాళ్ళు బ్లేడ్లు మార్చుకోవాలా.
అటనా?
ఒకవేళ అడిగి నేను కూడా చెప్తాను. సో ప్రస్తుతానికి శనగ, జొన్న, మొక్కజొన్న, కుసాలు, కంది ఈ ఐదు ఆడిచ్చది. మన ఏమేం పంటలు ఉన్నాయో నెంబర్ అన్ని ఇచ్చాడు. సో ఫ్రెండ్స్, మీకు కూడా డిస్ప్లే పైన నెంబర్ ఇస్తాను, చూడండి. మీకు గాన శనగ కానీ, కంది కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, కందికట్ట కానీ ఏమైనా ఉంటే గాన డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్కు ఒక వారం ముందే కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. మిషన్ వచ్చేసి చిటికలో ఆడిచ్చి మొత్తం అన్ని కుప్పేసిపోతుంది. ఓకేనా? చూడనా, తీసుకో నెంబర్, పిచ్చుకో నెంబర్ అన్నకు.
నెంబర్ నాకు కూడా.
నువ్వు తొందరగా ఆడిచ్చి ఇదంతా అయిపోయేసి ఆ వీడియోలు చేసే అందరూ అడుగుతారు మమ్మల్ని.
సరే వచ్చా, ఇది అయిపోతేనే వచ్చేదే ఇంకా నేను.
వచ్చానా?
వచ్చేదే.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకు షేర్ చేయండి. ఎందుకంటే కాలానుగుణంగా కూలోళ్ళు దొరకడం చాలా కష్టం అయిపోయింది, పని కూడా చాలా కష్టం అయిపోతుంది. ఎందుకంటే శనగ ఎంత కోసి కుప్పలు వేసి మిషన్ కాడిచి పట్టుకొని ఎంత చాలా తలకాయ నొప్పి లేకుండా జస్ట్ మనం ఆడ చెట్టు కింద కూర్చొని ఉంటే కనుక మిషన్ ఆడిచ్చది. ఆ జొన్నలన్నీ కంకులు కానీ జొన్నలు కానీ శనగలు కానీ తీసుకొచ్చి కుప్ప వచ్చేది. సో ఇంత మంచి వీడియో ప్రతి ఒక్క రైతుకు అందరూ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ.
జై హరి, జై రైతు బిడ్డ.
Subscribe.